రెక్కలిరిగిన రియాల్టీ హైదరాబాద్లో ఇరవై రెండు శాతం పడిపోయిన ఇళ్ల అమ్మకాలు. నాడు నిర్మాణ రంగ రారాజు నేడు కుదేలు. మూడు నెలల్లో అమ్ముడైనవి పదహారు వేల యూనిట్లే. ఒక్క ఏడాదిలో ఐదు వేల యూనిట్లు తగ్గుదల. పడిపోయిన కొత్త ప్రాజెక్టుల లాంచింగ్. సర్కార్ సహకరిస్తేనే మార్కెట్ పురోగతి. రియల్ ఎస్టేట్ సంక్షోభం వాస్తవమేనన్న క్రెడమ్ సిఆర్ఈ మ్యాట్రిక్స్ నివేదిక. ప్రభుత్వ వైఫల్యాలపై పరోక్ష ప్రస్తావన. ఆ రోజు కేసీఆర్ హయాంలో పదేళ్ల పాలనలో రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యాపారులు మరియు నిరుపేద ప్రజలు, ఎకరం రెండు ఎకరాలు ఉన్న ప్రజలు గ్రామాలలో కూడా కోట్లకు పడగెత్తడం జరిగింది. అంటే రియల్ ఎస్టేట్ ద్వారా ఈ అభివృద్ధి చెంది రాష్ట్రంలో గ్రోత్ పెరిగి భూముల ధరలు కూడా పెరగడం జరిగింది. కానీ అప్పుడున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరియు రైతులు రారాజులు ఉన్నారు. ఎందుకంటే వారి భూముల రేట్లు ఎక్కువ మొత్తంలో పెరగడం వలన వారు ఎంతో సంతోషించారు. కానీ హస్తం పార్టీ వచ్చినాక ఎక్కడికక్కడ కుబెల్లైన రియల్ ఎస్టేట్. ఎందుకంటే హైడ్రా అని తెచ్చి హైదరాబాద్లో స్థితిగతులనే మార్చేసిన రేవంత్ రెడ్డి సర్కార్. అంటే ఇంత దారుణానికి వారికి అభివృద్ధి చేయాలనో ఎలా చేయాలనో తెలియక ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి చేసిన అని చెప్పి హైడ్రా తేవడం వలన మూసి ప్రక్షాళన అని అబద్ధపు మాటలతోని ఎక్కడికక్కడ కు కుబేలు చేసిన రియల్ ఎస్టేట్ అంటే హైదరాబాద్లో ఇంత దారుణంగా పడిపోవడం జరిగింది. ఇరవై రెండు శాతం పడిపోయిందని నివేదికలు చెప్తున్నాయి. మళ్ళా పోయిన యూనిట్ కంటే ఐదు యూనిట్లు తగ్గడం జరిగింది సేల్స్. అంటే ఇంత దారుణంగా పడిపోవడం ద్వారా ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఆత్మహత్యల పాలవుతున్నారు. మరియు చిన్నకారు మధ్యకారు రైతుల భూములు కూడా వారికి ఏదన్నా ఆపద పడి అమ్ముకుందామంటే తక్కువ ధరకే అడిగే పరిస్థితిలో ఉందని తెలియజేస్తున్నాం. అంటే ఆ రోజు కేసీఆర్ హయాంలో రారాజుగా ఉన్న రైతులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇవాళ రేవంత్ రెడ్డి హయాంలో బికారుగా మారిపోయే పరిస్థితి ఏర్పడ్డదని తెలియజేస్తున్నాం. ఈ దీని వలన ఎక్కడికక్కడ సంక్షోభం ఏర్పడింది. దయచేసి దీనిపై గవర్నమెంట్ స్పందిస్తేనే తప్ప పురోగతి అవుతుంది, లేని పక్షాన కాదని తెలియజేస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు. ఇలానే మొన్న రియల్ ఎస్టేట్ వ్యాపారి కూడా చనిపోవడం జరిగింది. ఇలా వీరికి అభివృద్ధి చేసే విధానాలు తెలియక రియల్ ఎస్టేట్ను కూడా కుబేలు చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పాలనలో వారికి అభివృద్ధి పథకాలు తెలియక ఏదో విధంగా గవర్నమెంట్కి వచ్చి మేము కుర్చీల కోసమే కానీ మాకేది తెలియదు అనే విధంగా సాగుతున్న పాలన కాంగ్రెస్ పాలన ఇది.